ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్, డొకోమో, ఐడియా, అది విఐ ఇలాంటిదా. నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత బిఎస్ఎన్ఎల్ వచ్చేసరికి పురోగతి లేదు, పడిపోయింది, చచ్చిపోయింది కూడా. ఇట్లా 10 రూపాయల దగ్గర నుంచి 200 దాకా ఉంటుంది. నెట్ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే. హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మనం సౌదీలో సిమ్లు ఉంటాయా, సిమ్ కార్డ్స్ ఉంటాయా ఉండవా, దాని గురించి మనం మాట్లాడుకుందాం. సిమ్ కార్డ్స్ ఉంటాయండి. అయితే మన ఇండియాలో లాగా ఎయిర్టెల్, బిఎస్ఎన్ఎల్, డొకోమో, ఐడియా, అది విఐ ఇలాంటివి ఉండవు. ఇక్కడ వేరే కంట్రీ కాబట్టి ఇక్కడ వేరే సిమ్లు ఉంటాయి. ఇక్కడ మెయిన్ ప్రధానంగా వచ్చేసరికి 5 సిమ్ములు ఉంటాయండి. 5 సిమ్ముల్లో ఒకటి వచ్చేసరికి ఎస్టీసీ, రెండోది మొబైలీ, మూడోది జైన్, నాలుగోది లిబరా, ఐదోది వర్జిన్ అన్నమాట. అయితే ఎస్టీసీ అనేది బిగ్గెస్ట్ నెట్వర్క్ అండి. ఇది సౌదీలో గవర్నమెంట్ సిమ్ అనమాట. అది మన ఇండియాలో బిఎస్ఎన్ఎల్ సిమ్ ఎలాగో ఇక్కడ సౌదీలో ఎస్టీసీ అనమాట. ఎస్టీసీ అంటే ఫుల్ ఫామ్ ఏంటంటే సౌదీ టెలికాం కంపెనీ అనమాట. సౌదీ టెలికాం కంపెనీ ఎస్టీసీ అంటే. ఇది బిగ్గెస్ట్ కంపెనీ. అండ్ ఇది బాగా సిటీకి అవుట్స్కట్స్కి వెళ్ళినా సరే ఈ నెట్వర్క్ బాగా పనిచేస్తుందండి. ఎంత దూరం వెళ్ళినా సరే, ఎడారిలోకి ఎక్కడికి వెళ్ళినా సరే ఈ నెట్వర్క్ బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ దీని ప్రైస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, చాలా కాస్ట్ ఉంటుంది. మనం మామూలుగా సూపర్ మార్కెట్లోను, ఇక్కడ మన చిల్లర కొట్టుల్లో, అది బకాల అంటారు ఇక్కడ, అట్లా దుకాణాల్లో కూడా వీటి కార్డులు లభిస్తాయి. 10 రూపాయల దగ్గర నుంచి 120 రూపాయల దగ్గర దాకా కార్డు ఉంటుంది. 120, 200, 300 దాకా కార్డులు ఉంటాయి. No problem. అయితే వాటి కాస్ట్ వచ్చేసరికి 10 రూపాయలకి వేయించుకుంటే 8 రూపాయలే వస్తాయి. అది వచ్చేసరికి ఒక 28 రోజులు వస్తుంది. ఇట్లా 10 రూపాయల దగ్గర నుంచి 200 దాకా ఉంటుంది. నెట్ కాస్ట్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. అదే అమౌంట్ ఇక్కడ రీఛార్జ్ చేయించుకుంటే 28 రోజులు వస్తుందండి. 28 రోజులు కూడా మనము అన్లిమిటెడ్ నెట్ ప్యాకేజ్ అనమాట యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి దీంట్లో పోస్ట్ పెయిడ్ ఉంటుంది, ప్రీపెయిడ్ ఉంటుంది. పోస్ట్ పెయిడ్ అంటే ఇక్కడ ఎవరు ఎక్కువగా వాడరు, ఇక్కడ సౌదీ వాళ్ళే వాడతారు పోస్ట్ పెయిడ్, అదే బాగా ఉన్న వాళ్ళు. ఇక్కడ వచ్చేసరికి అందరూ ప్రీపెయిడే వాడతారు. అది నెక్స్ట్. రెండోది వచ్చేసరికి మొబైల్ అండి. మొబైల్ కూడా చాలా తక్కువ ఉంటుంది, ప్రైస్ వచ్చేసరికి తక్కువ ఉంటుంది. అది ఓన్లీ సిటీలో పనిచేస్తుందండి. బయటకు వచ్చేసరికి తక్కువ నెట్వర్క్, అది కూడా నెట్వర్క్ వచ్చేసరికి నెంబర్ 1. ప్రైస్లో వచ్చేసరికి తక్కువ. నెక్స్ట్ వచ్చేసరికి సిగ్నల్ విషయంలోకి వచ్చేసరికి కొంచెం డౌన్ ఉంటుందండి. నెట్ విషయంలో కూడా కొంచెం డౌన్ ఉంటుంది. ఆ ప్రైస్ కూడా అది 10 రూపాయల కార్డు దగ్గర నుంచి 200 కార్డు వరకు దొరికిద్ది అది సూపర్ మార్కెట్లో.
మనం మామూలుగా అది కూడా షాప్లోకి వెళ్ళి తీసుకోవచ్చు, నో ప్రాబ్లం, రీఛార్జ్ చేసుకోవచ్చు. అది కూడా 28 రోజులే టాక్ టైము వ్యాలిడిటీ అనమాట. ఇంకోటి వచ్చేసరికి జైన్ అండి. జైన్ సిమ్ వచ్చేసరికి అది 28 రోజులే టాక్ టైము వ్యాలిడిటీ. నెక్స్ట్ వచ్చేసరికి అది కూడా 10 రూపాయల దగ్గర నుంచి 200 రూపాయల వరకే కార్డు దొరికిద్ది. తర్వాత వచ్చేసరికి దాని యొక్క కాస్ట్ వచ్చేసరికి చాలా తక్కువ ఉంటుందండి, చాలా తక్కువ ఉంటుంది. అవి నెట్ పరంగా వచ్చేసరికి సూపర్గా ఉంటుంది. అది కూడా సిటీలోనే. మరలా సిటీ అవుట్ కట్కి వెళ్తే మాత్రం ఆ సిగ్నల్ దొరకదు. నెక్స్ట్ వచ్చేసరికి మొబైలీ జైన్ ప్రైస్ తక్కువ ఉంటుంది. తర్వాత వచ్చేసరికి లిబ్రా వర్జిన్ అనమాట. ఇవి తక్కువ వాడతారండి. నెట్ వచ్చేసరికి సిటీలో అయినా సరే స్లో ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కొత్తగా సౌదీ వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ఏ సిమ్ చూజ్ చేసుకోవాలో నేను చెప్తాను, దాన్ని బట్టి మీరు ఫాలో అవ్వచ్చు. కంపల్సరీ ఎస్టీసీ ఉంది కదండి, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఎస్టీసీకి దానికి అనుగుణంగానే ఇంకొక సిమ్ తీసుకొచ్చారు. ఎస్టీసీ కంపెనీదే కాదు, దాని పేరు మాత్రం జావీ అనమాట. అది నెంబర్ 1 అండి. అది 120 దగ్గర నుంచి 125 దగ్గర నుంచి రీఛార్జ్ చేసుకుంటే అన్లిమిటెడ్ నెట్వర్క్ అండి. 28 రోజులు అన్లిమిటెడ్గా యూజ్ చేసుకోవచ్చు నెట్, నెంబర్ 1 ఉంటుంది. నేను మాత్రం బయట సిటీ నుంచి బయటికి వెళ్ళినా సరే, సిటీలో ఉన్నా సరే నెంబర్ 1 నెట్వర్క్ ఏదంటే జావీ అని నేను చూజ్ చేస్తాను. ఎస్టీసీకి రిలేటెడ్ సిమ్ అనమాట అది. ఇంకొకటి వచ్చేసరికి యాకూద్ అండి. యాకూద్ వచ్చేసరికి ఇది జైన్కి రిలేటెడ్ సిమ్ అండి. జైన్ రిలేటెడ్ సిమ్ యాకూద్, నేను అదే వాడుతున్నాను ప్రజెంట్. దాని సిమ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది, చూపిస్తాను మీకు. అది వచ్చేసరికి యాకూద్ అండి, నెంబర్ 1 నెట్వర్క్, తక్కువ ప్రైస్లోనే 90 రియాల నుంచి 90 రూపాయల దగ్గర నుంచి అన్లిమిటెడ్ ఉంటుందండి. సోషల్ మీడియా కానీ మామూలుగా నెట్ జీబీ అయినా సరే నెంబర్ 1 ఉంటుంది. నేను చెప్పేది కొత్తగా సౌదీ వచ్చేవాళ్ళు కానీ ఎవరైనా సరే సిమ్ నెట్ పరంగా తీసుకోవాలంటే జావీ, నెక్స్ట్ యాకూద్, ఈ రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసరికి మొబైల్కి రిలేటెడ్గా ఇంకొక సిమ్ ఉందండి, దాని పేరు సలాం. ఇంకోసారి చెప్తున్నాను, మొబైల్కి రిలేటెడ్గా ఇంకొక సిమ్ ఉంది, దాని పేరు సలాము. అది కూడా నెంబర్ 1, తక్కువ ప్రైస్లో 70 రియాల దగ్గర నుంచి. మీకు రియాల్ అంటే అర్థం కాదని చెప్పి రూపాయలు అంటున్నాను, అదొకటి అర్థం చేసుకోండి. 70 రూపాయల దగ్గర నుంచి కూడా అన్లిమిటెడ్ ప్యాకేజ్ ఉంది అది కూడా. కాకపోతే సిటీకి అవుట్ కట్లోకి వెళ్తేసరికి అది నెట్వర్క్ అనేది చాలా స్లోగా ఉంటుంది, సిగ్నల్ చాలా స్లోగా ఉంటుంది. కాబట్టి నేను తక్కువ ప్రిఫరెన్స్ చేస్తున్నాను. సిటీలో ఉంటే మాత్రం తీసుకోండి, సిటీకి అవుట్ కట్కి వెళ్తే మాత్రం సలాం వద్దు. జావీ కానీ యాకూద్ కానీ రెండిట్లలో నెక్స్ట్ తీసుకోండి. ఇంకోటి వచ్చేసరికి అదే మన ఇండియాలో బిఎస్ఎన్ఎల్ ఎలాగో ఎస్టీసీ ఎలా అన్నా కదా, నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత బిఎస్ఎన్ఎల్ వచ్చేసరికి పురోగతి లేదు, పడిపోయింది, చచ్చిపోయింది కూడా బిఎస్ఎన్ఎల్, అంతగా ఎవరు వాడట్లేదు. అయితే ఇక్కడ వచ్చేసరికి సౌదీ గవర్నమెంట్ ఎస్టీసీని నెంబర్ 1 పొజిషన్లో ఉంచింది. ఎస్టీసీ పార్టిసిపేట్ చేయలేనటువంటి ఏది లేదండి, ప్రతి దాంట్లో ఎస్టీసీ ఉంది. బస్సుల విషయంలో కానీ, మెట్రో విషయంలోనే కానీ, కొన్ని కొన్ని కాంప్లెక్స్లు కట్టే విషయంలోనే కానీ ప్రతి దాంట్లో దానికి షేర్లు అనేది ఉన్నాయి. STC number 1. ఇక్కడ గవర్నమెంట్ సిమ్ కాబట్టి అదే విధంగా అన్నింటిలో కూడా అది పార్టిసిపేట్ చేస్తుంది, అన్నింటిలో కూడా అదే కనిపిస్తుంది. ఏ యొక్క యాడ్లో చూద్దామన్నా ఎస్టీసీ ఉంటుంది. కొంచెం ప్రైస్ ఎక్కువైనా సరే నెట్వర్క్ నెంబర్ 1. ఓకే, సౌదీలో సిమ్ములు ఉంటాయి, 5 సిమ్ములు ఉంటాయి, ఐదింటికి రిలేటెడ్గా 3 వేరే ఉంటాయి అన్నమాట. ఇక్కడ వర్జిన్ కూడా ఉంటుంది. మన ఇండియాలో కూడా ఒకప్పుడు వర్జిన్ ఉండేది, ఇప్పుడు ఉందో లేదో తెలియదు. ఇక్కడైతే వర్జిన్ కూడా ఉంది. సో అవి అయితే ఎక్స్పెన్సివ్ ఉండవు, తక్కువలోనే ఉంటాయి. మరి ఇంకో విషయం ఏంటంటే, ఈ సిమ్లు ఎలా తీసుకోవాలి బ్రదరు అని అడిగితే మాత్రం గవర్నమెంట్ రెసిడెన్షియల్ ఐడి ఒకటి ఉంటుంది. దాన్ని గవర్నమెంట్ రెసిడెన్షియల్ ఐడి కార్డు అనేది ఇలా ఉంటుంది. ఈ కార్డు తీసుకెళ్ళి, మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో, చూపించకూడదని చూపించట్లేదు, సరే, ఈ గవర్నమెంట్ రెసిడెన్షియల్ ఐడి తీసుకెళ్ళి ఇంకే డాక్యుమెంట్స్ అవసరం లేదు సిమ్ తీసుకోవాలంటే. ఆ గవర్నమెంట్ రెసిడెన్షియల్ ఐడి తీసుకెళ్ళి చూపిస్తే నీకు సిమ్ అనేది ఇస్తారు, ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకొకటి వచ్చేసరికి ఒకవేళ గవర్నమెంట్ ఇక్కడ సౌదీ రెసిడెన్షియల్ ఐడి కార్డు మనకు లేకపోవచ్చు, డ్రైవర్లంగా మనకు ఉండదు కాబట్టి కొత్తగా వచ్చిన వాళ్ళకి రెసిడెన్షియల్ ఐడి కార్డు ఉండదు కాబట్టి వాళ్ళు పాస్పోర్ట్, మన ఇండియా నుంచి తెచ్చుకున్న పాస్పోర్ట్ ఉంటుంది కదా, ఆ పాస్పోర్ట్ని తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తే నీకు మొబైల్ కావాలా, జైన్ కావాలా, ఎస్టీసీ కావాలా, జాబీ కావాలా, ఏది కావాలన్నా వాళ్ళకి అప్లై చేస్తే వాళ్ళు నీకు పాస్పోర్ట్ జిరాక్స్ తీసుకుని వాళ్ళు నీకు సిమ్ ప్రొవైడ్ చేస్తారు అనమాట. ఎస్పెషల్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ 5G అండి. దేశం మొత్తం కూడా ఏ మూలకి వెళ్ళినా సరే 5G నడిచిద్ది, 4G 5G అనమాట. ఇంకొక విషయం ఏంటంటే మీలో ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని. సౌదీ నుండి మీ నరసింహారావుని. Thank you.